Welcome to Popcorn Media Entertainment. ఈరోజు మన అతిథిగా మరి శతాధిక చిత్రాల నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి సినిమా రంగంలో ఉన్న ప్రత్యేకమైన సమస్యల మీద ఆయన అభిప్రాయం ఏంటి తెలుసుకుందాం. నమస్కారం రామసత్యనారాయణ గారు.
సార్ నమస్తే సార్.
సార్, ఇవాళ ఇండస్ట్రీలో రకరకాల సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా అక్కడ విజయవాడలో కూడా చంద్రబాబు నాయుడు గారు మీడియా పెద్దలను కలవాలనుకుంటున్నారు. ఆ ఇష్యూ మీద మీకున్న ఒపీనియన్ ఏంటి సార్?
యాక్చువల్గా జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఇండస్ట్రీకి ఏం మేలు జరగలేదండి, ఆయన పగబట్టినట్టుగా తిరిగాడు. ఇక చంద్రబాబు నాయుడు గారు వస్తే మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు రావడం ఇంకొంచెం గూప్ బంప్స్ ఉంటారు చూడండి, అలా వచ్చింది.
అదే.
ఇండస్ట్రీకి డెఫినెట్గా మంచి జరుగుద్ది, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఇండస్ట్రీకి శ్రేయోభిలాషులు, ఇండస్ట్రీ బాగా కోరుకున్నారు కాబట్టి అండి. అయితే వీళ్ళు తెలియక చిన్న చిన్న అక్కడ లోకల్గా అంటే సబ్ కమిటీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇంతవరకు మనకి ఎఫ్డీసీని మనం పెట్టలేదు, అది పెట్టాలి.
అవును.
పెడితే మన ఎఫ్డీసీ చైర్మన్ ద్వారా మనం ఏదైనా రిప్రజెంటేషన్ పెడతాం, అది నెంబర్ వన్ పాయింట్.
ఓకే.
Two ఏంటంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ముఖ్యమైన ఈ రెండే రెండు సంస్థలు అండి. ఒకటి తెలుగు ఫిలిం ఛాంబరు, రెండు తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి. ఈ రెండు కాకుండా వంద ఛాంబర్లు వంద కౌన్సిల్స్ ఉండొచ్చు, అవి మనకు అనవసరం, నేనే దాని గురించి కామెంట్ చేయను.
అదే.
ఈ మదర్ కన్సర్న్ అవన్నీ తర్వాత సిస్టర్ కన్సర్న్ అండి.
అదే.
నేను ఇది మన మదర్ కన్సర్న్ ఏంటంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో
Telugu film chamber of commerce
Telugu చిత్ర నిర్మాతల మండలి.
మండలి.
మనకి రాష్ట్రాలు వేరే అయినా ప్రేక్షకులు ఒకటే, మన తెలుగు తెలుగు జాతి మనం అందరూ కాబట్టి ఒక సినిమా తీస్తే తెలంగాణ చూడాలి, ఆంధ్రాలో చూడాలి.
అవును. అవును.
ఇప్పుడు మనకు ఆల్రెడీ దుర్గేష్ గారు మన మన మంత్రి సినిమాటోగ్రఫీ మంత్రి అయిన తర్వాత డెఫినెట్గా ఆయన చాలా పాజిటివ్గా ఉంటాడు.
అవును. కందుల దుర్గేష్ గారు.
ఆయన టికెట్ రేట్ల విషయంలో కానివ్వండి, ఏదైనా ఏ సమస్య వచ్చినా పాజిటివ్గా ఉంటారు. కారణం ఏంటంటే ఆయన కూడా అన్ని విషయాలు తెలుసు కాబట్టి.
ఓకే.
ఇప్పుడు రేపు పదిహేను తారీఖున cm chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారుతో దుర్గేష్ గారు ఒక మీటింగ్ చేశారని పేపర్లో టీవీలో చూసామండి.
ఓకే.
అయితే దాంట్లో ఆయన పర్సనల్గా దుర్గేష్ గారి ఆఫీస్ నుంచి పర్సనల్గా నిర్మాతలు కొంతమందికి ఫోన్ చేసి చెప్తారటండి, వ్యక్తులకు వచ్చినాయి అటండి అట.
వ్యక్తులుగా వస్తున్నాయి ఫోన్లు. అట.
ఏమండి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దుర్గేష్ గారిని, అయ్యా ఇండస్ట్రీలో పెద్ద నిర్మాతలు చిన్న నిర్మాతలు ఉన్నారు, అందరికీ సాధక బాధకాలు ఉంటాయి. మీరు ముందు ముందు సంస్థలు గుర్తించండి. తెలుగు ఫిలిం ఛాంబర్కి తెలుగు నిర్మాత మండలికి మీరు ఫోన్ చేసి వాళ్ళ ద్వారా, అంటే మేము ఈసీ మెంబర్లు ఉంటాం, రెగ్యులర్గా టచ్లో ఉండేవాళ్ళం, మీ ఈసీ మెంబర్లే కదా, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్, వాళ్ళని పిలిపించండి. అలాగే ఫిలిం ఛాంబర్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ యాభై మంది ఉన్నారండి. దాంట్లో ఎగ్జిక్యూటివ్లు, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు, స్టూడియో ఓనర్స్ నలుగురు ఉన్నారు, నాలుగు సంస్థలు ఉన్నాయి. ఈ నలుగురు ఈసీ మెంబర్లు పిలిపించండి.
ఓకే.
పిలిపిస్తే ఏమవుద్దంటే మేము మా ఓట్లేసి మమ్మల్ని గెలిపించి ఈజీ ఈసీ మెంబర్ ఎందుకు పంపించారు, వాళ్ళు రిప్రజెంటేషన్కి పంపించారు మమ్మల్ని.
అదే.
మేము ఇక్కడేం కబురు చెప్తే అక్కడికి మా మా ప్రొడ్యూసర్ అందరికీ మేము తెలియజేస్తాం.
అదే.
అంటే మీరు వెయ్యి మంది ప్రొడ్యూసర్లకి మీటింగ్ పెట్టడానికి అవకాశం లేదు అనుకోండి సపోజ్, అట్లీస్ట్ ఎగ్జిక్యూటివ్ కమిటీని పిలవాలి కదా, అది పిలవకుండా
అదే. అంటే ఛాంబర్ని చెప్తే, ఛాంబర్ మీ తరపున ఎవరినైనా పంపించండి ఛాంబర్ చెప్తే, నిర్మాతల మండలి చెప్తే వాళ్ళు పంపిస్తారు కదా.
అంతే. కాబట్టి మీరు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారండి, మనకి వ్యక్తులు ముఖ్యం ఇంపార్టెంట్ కాదు, వ్యవస్థ ఇంపార్టెంట్ అని. అంటే ఇంతకుముందు కూడా ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఛాంబర్ కూడా వచ్చారు, గుర్తుందా మీకు?
అవును.
అంటే ఎందుకు వచ్చారు ఛాంబర్కి? ఆయన ఛాంబర్ అనేది మేజర్ సంస్థ కాబట్టి.
అదే.
కాబట్టి ముందు ఫిలిం ఛాంబర్ని, నిర్మాత మండలిని, అలాగే మా అసోసియేషన్ని, అలాగే ఫెడరేషన్ని, డైరెక్టర్ అసోసియేషన్ని, ఇలా అందరినీ గౌరవించండి.
హ్మ్.
తర్వాత వ్యక్తులు వీళ్ళందరినీ పిలిచిన తర్వాత మీ పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, యాభై మంది పెద్ద ప్రొడ్యూసర్లు వీళ్ళే సినిమాలు తీస్తున్నారు అని మీరు అనుకుంటే వాళ్ళని కూడా పిలవండి, మాకు వాళ్ళేం వ్యతిరేకం కాదు, వాళ్ళు మేము అందరూ కలిసి ఉంటాం.
హ్మ్. అదే.
కానీ చిన్న నిర్మాతలు మీరు విస్మరించడం ధర్మం కాదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
హ్మ్.
This is not a demand.
Okay. Okay.
రెండోది, చిన్న నిర్మాతను పిలిస్తే సాధక బాధకాలు మాకున్నాయి సార్. ఇవాళ సినిమా ఇండస్ట్రీ సర్వైవల్ అయ్యేది ఓన్లీ ఎయిటీ పర్సెంట్ చిన్న ప్రొడ్యూసర్ వల్ల.
ఓకే.
టెక్నీషియన్లు అందరికీ పని దొరుకుతుందంటే, కడుపు నిండా భోజనం చేస్తున్నారంటే చిన్న నిర్మాతల వల్ల.
చిన్న నిర్మాతల వల్లే.
పెద్ద నిర్మాతలు పెద్ద టెక్నీషియన్ పెట్టుకుంటారు, చిన్న టెక్నీషియన్ ఎవరు పెట్టుకోరు.
హ్మ్. పెట్టుకోరు.
కానీ చిన్న నిర్మాతలు చిన్న టెక్నీషియన్లు పెట్టుకుంటారు. ఇండస్ట్రీ అంటే అందరూ కలిపి వెళ్ళాలి మీరు. కాబట్టి ముందుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా చిన్న నిర్మాతలను కూడా గుర్తించండి. అందరినీ పిలిచే అవకాశం లేదంటే మీరు ఒక అల్టిమేట్ ఇవ్వండి తెలుగు ఫిలిం ఛాంబర్కి, ఇక్కడే మీ మీటింగ్ ఏర్పాటు చేస్తాం. అంటే ఇంతమందిని మీరు హైదరాబాద్ తీసుకెళ్ళి అయితే మేము వచ్చి అక్కడ మా అందరికీ అకామిడేషన్ ఇచ్చి, లేదా విజయవాడ భోజనం పెట్టి, అంటే ఎన్ని చేయలేని ఇబ్బంది ఉంటే ఓన్లీ దుర్గేష్ గారు లేదా దానికి సంబంధించిన ఎఫ్డిసి చైర్మన్ ఉంటారు కదండి, పది మంది పెద్దలు ఉంటారు కదా, మీరు పది మంది రండి ఇక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్ తరపున.
విజయవాడ. అదే. హ్మ్. హైదరాబాద్‌కి ర వస్తే కనీసం
ఇక తెలుగు అంటే ఇండస్ట్రీ అంతా ఇక్కడే ఉంది కదా, నిర్మాతలు అందరూ ఇక్కడే ఉన్నారు కదండి, మీరు ఎవరైనా ఇక్కడే ఉన్నారు అందరూ.
ఇక్కడే ఉంది కదా! అవును. హ్మ్.
ఇక్కడ హైదరాబాద్లో మీరు నలుగురు వస్తే మేము ఇక్కడ బ్రహ్మాండంగా మేము ఆ గ్యాదరింగ్ కలెక్ట్ చేసి మేము అన్ని ఖర్చులు కూడా మేమే పెట్టుకుని,
అంటే ఆ ప్రపోజల్ పెడితే పోయేది కదా ముందే.
వాళ్ళు ఎవరు పెట్టాలి
ఇక్కడ ఇక్కడ మీ నుంచి అండి చాంబర్ తరపున?
ఎలా అండి అసలు మీరు పెడుతున్నారు మాకే తెలుసు.
ఓకే.
మీరు టీవీలోని వాటిలో మేము చూసి పదిహేను తారీఖు మీటింగ్ ఉందంట అంటే మేము ఆశ్చర్యపోయాం.
ఓకే.
ఇప్పుడు మేము మీ ద్వారా ఎందుకు చెప్తున్నాం అంటే, ఇప్పుడు మేము పర్సనల్గా ఆయనకి లెటర్ రాయలేము, పర్సనల్గా ఆయన ఫోన్ చేసి చెప్పలేము.
హ్మ్.
మీడియా ద్వారా ఏంటంటే, మీడియా అంటే ఏంటి మాకు అను అనుసంధానమే కదా. మేము మీ ద్వారా దుర్గేష్ గారికి వెళ్ళింది అనుకోండి, ఇప్పుడు పదిహేను తారీఖు పెట్టలేకపోయినా ఇంకోసారి అయినా మీరు హైదరాబాద్లో మీటింగ్ పెట్టండి, సాంబార్కి అప్పచెప్పండి బాధ్యత, నిర్మాత మనకు అప్పచెప్పండి బాధ్యత, మేము ఆర్గనైజ్ చేస్తాం, మేము ఖర్చులు మేము పెట్టుకుంటాం.
హ్మ్.
ఇక్కడ మా నిర్మాత యొక్క సాధక బాధకాలు, లేదా దర్శకుల సాధక బాధకాలు, లేదా ఫెడరేషన్ సాధక బాధకాలు అని మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం, మీరు సాల్వ్ చేయండి తర్వాత.
అదే. హ్మ్.
ఏ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, గుర్తుంది ఎందాక చెప్పాను మళ్ళీ చెప్తున్నాను అండి, వ్యవస్థలు ముఖ్యం తప్ప వ్యక్తులు ముఖ్యం కాదు అని గొప్ప మనసున్న వ్యక్తి ఆయన.
అదే. హ్మ్. అదే.
కాబట్టి ఆయన మాట గౌరవించి మీరు మేమందరూ పవన్ ఇండస్ట్రీ, ఇవాళ ఇండస్ట్రీ అంతా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తుందండి, ఇండస్ట్రీ అంతా తెలుగుదేశం సపోర్ట్ చేస్తుందండి.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వం మనకు మంచి చేసే ప్రభుత్వం అది.
అవును. గతంలో అసలు అక్కడికి అనుమతి ఉండేది కాదు. ఎళ్ళటానికి, కలవటానికే
చిరంజీవి గారు లాంటి వీళ్ళు అయ్యా బాబు అని దాన్ని పెట్టి రోజులు ఉన్నాయి ఇక్కడ. అంటే ఆయన ఒక స్టెప్ దిగి ఎందుకు వెళ్ళారంటే ఇండస్ట్రీ కోసం వెళ్ళారండి.
హ్మ్. అవును.
ఆయన ఏమి స్టెప్ దిగల, మన ఇండస్ట్రీ కోసం ఒక అడుగు వెనక్కేశారు.
అదే. అవును.
అది అదే మరి మెగాస్టార్ అందుకే అయ్యారండి ఆయన చిరంజీవి గారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాకు చాలా ఇంపార్టెంట్ సమస్యలు ఉన్నాయి, దాంట్లో యూఎఫ్ఓ క్యూబులు, డిజిటల్స్ ఉన్నాయండి. ఆ డిజిటల్స్ వల్ల సినిమా చిన్న నిర్మాత నష్టపోతున్నాడు.
ఓకే. ఓకే.
అసలు సంకనాకపోతున్నాం మేము.
హుహు.
రెండు థియేటర్ సినిమా రిలీజ్ చేయలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే యూఎఫ్ఓ క్యూబులు. పూర్వం ప్రింట్లు ఉండేయండి.
ఆహా!
ప్రింట్లు ఉన్నప్పుడు జిల్లాకి మూడు ప్రింట్లు తీసుకుంటే మేము <clears throat> లక్ష ఇరవై వేలు అవుద్ది అప్పట్లో.
అవును. హ్మ్.
మొత్తం జిల్లా అంతా తిరిగేది మాకు. మా వెస్ట్ గోదావరి జిల్లాలో నూట ఇరవై సెంటర్లు ఉండేయండి అప్పుడు.
ఓకే.
ఇప్పుడు వెస్ట్ గోదావరి జిల్లాలో ముప్పై సెంటర్లు మించి లేవు.
హ్మ్. ఓకే.
అంటే రోజు రోజుకి అణగారిపోతుంది ఇది వ్యవస్థ అండి.
అవును.
సినిమా ఇండస్ట్రీలో థియేటర్లో చూసిన ఫీలింగు మీరు ఓటీటీలోను యూట్యూబ్లోను చూస్తే రాదు సార్.
రాదు.
ఇప్పుడు మేము కొత్త డైరెక్టర్ వస్తాడు సార్, ఆడేమనుకుంటాడంటే నా సినిమా నా వెండి తెర మీద చూడాలి, అలా అని గ్రాండ్గా చూడాలనుకుంటాడు సార్. అటువంటిది ఇవాళ వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి. కాబట్టి ఇండస్ట్రీ సేవ్ చేయాల్సిన బాధ్యత మంత్రులుగా.
అవును. అంటే ఆ యూఎఫ్ఓ క్యూబుల వల్ల ఎట్లాంటి బెనిఫిట్స్ కావాలంటారు మీరు?
అదే సార్ చెప్తున్నా, పూర్వం మేము నిర్మాత బాధ్యత ఏంటంటే ఓ ప్రింట్ తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాం. ఆ డిస్ట్రిబ్యూటర్ ప్రింట్ని థియేటర్ కప్ చెప్తాడు.
హ్మ్. అవును.
ఆ థియేటర్ కార్బన్స్ పెట్టుకుని, లైట్లు పెట్టుకుని, ఫోటోఫోన్ ఎక్విప్మెంట్ పెట్టుకుని, సౌండ్ పెట్టుకుని ఆడు సినిమా చూపించాలి మనకి.
హ్మ్.
దాంట్లో వచ్చిన డబ్బులు అతనికో పర్సంటేజ్, మనకో పర్సంటేజ్. ఇప్పుడు ఏమవుతుందండి, నువ్వు థియేటర్ చేసిన బాధ్యత మా మీద వేస్తున్నారు, నిర్మాత మీద వేస్తున్నారు.
నిర్మాత మీద పడుతుంది.
నిర్మాత డిస్ట్రిబ్యూటర్ మేము ఇద్దరు ఒకటే. అంటే మా నిర్మాత తరఫున డిస్ట్రిబ్యూటర్ కదా, అది కొనుక్కుంటే కొనుక్కుంటాడు, కొనుక్కోపోయినా అతని ద్వారా రిలీజ్ చేస్తాం.
హ్మ్.
అతను మాకు మధ్యలో సంధానకర్త.
అదే.
కాబట్టి అసలు క్యూబ్ యూఎఫ్ఓ ఛార్జీలు తీసి పడేయాలి.
హుహు.
లేదు ఒకవేళ ఏదైనా కట్టవలసి ఉంటే కనుక సంవత్సరానికి ఎంతనో నెలకెంతనో థియేటర్ కట్టుకోవాలి, మాకు సంబంధం లేదు అది.
హుహు.
ఇది చాలాసార్లు ఈ విషయం గురించి చెప్పాం. దిల్ రాజు గారు ఛాంబర్ ప్రెసిడెంట్ అయినప్పుడు ఒక ప్రామిస్ చేశారు మా అందరికీ. ఏమన్నారంటే, మీరు అడిగేది చాలా న్యాయమైన కోరిక సత్యనారాయణ, నాకు తెలుసు, కాబట్టి ముందుగా ప్రాక్టికల్గా ఉండటం కోసం నా అనుసంధానంలో ఉన్న థియేటర్లో, అంటే నేను ప్లస్ మా మిత్రులు ఉన్న థియేటర్లు ఉన్నాయి కదా కొన్ని, ఆ థియేటర్లో ఏ చిన్న సినిమా కూడా క్యూబ్ ఎఫ్ డబ్బులు నేను తీసుకోను అని స్పష్టంగా ఆయన అనౌన్స్ చేశారు మీటింగ్లో.
హ్మ్. ఓకే.
ఏమంటే మిగతా వాళ్ళందరినీ కూడా మనం దారిలో తీసుకొద్దాము, మా అనుబంధ సంస్థలు ఎప్పుడు కూడా తీసుకోము అని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
అలాగే దిల్ రాజు గారు దీని మీద తరువుగా చెక్ చేశారు, ఇది అన్యాయం కూడా ఆయన కూడా ఒప్పుకున్నారండి. ఇక ఆంధ్రాలోనే ఉండి తెలంగాణలో ఉండి ఏదైనా సినిమా అనేది మా తెలుగు సినిమా సార్. తెలుగు సినిమాకి యూఎఫ్ఓ క్యూబ్ లాంటి ఛార్జీలు వసూలు చేయడానికి వీల్లేదు, నెంబర్ వన్ మా జెండా.
ఓకే. హ్మ్.
రెండోది, పూర్వం మంచి సినిమా సబ్సిడీ ఇచ్చేవారండి. ఇప్పుడు మంచి సినిమాకి మీ సబ్సిడీ ఒకటే డబ్బులు లేదనుకోండి, ప్రోత్సాహం ఇవ్వండి అట్లీస్ట్.
హ్మ్.
ఇప్పుడు అవార్డ్స్ అంటే ఏంటండి, నంది అవార్డు ఇస్తారు. ఆ నంది అవార్డుతో మాకైనా ఇల్లు కట్టుకుంటామా?
అదే.
కాదు, ప్రోత్సాహం.
ప్రోత్సాహం.
ఓ మంచి సినిమా తీయాలని తపన ఉంటుంది.
అదే.
ఇప్పుడు మీరు తీసారు, మీకు వచ్చింది, మీకు ఎందుకు వచ్చింది అవార్డు, నాకెందుకు రాదు అని నేను కసిగా నేను ఇంకో మంచి సినిమా తీయే ప్రయత్నం చేస్తాను.
హ్మ్.
అలాగా అవార్డ్స్ అనేది ప్రోత్సాహం.
ప్రోత్సాహం.
ఇప్పుడు తెలంగాణలో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదు. దిల్ రాజు గారు ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత అది పదిహేను పద్నాలుగు తారీఖు చేస్తున్నారు, చాలా ఆనందదాయకం అది.
అవును. <clears throat> అవును. హ్మ్.
పదిహేను తారీఖున మీటింగ్ జరుగుతుంది అక్కడ. మమ్మల్ని ఇంతవరకు ఏ ఏ ఛాంబర్ని కౌన్సిల్ గుర్తించాల.
ఓకే.
అలాగే ఇప్పుడు పద్నాలుగు తారీఖు గద్దరు అవార్డు జరుగుతున్నాయండి.
అవును.
ఈవేళ పదమూడు తారీఖు మీతో మాట్లాడితే మధ్యాహ్నం మూడు అయింది. ఇప్పుడు ఇంతవరకు ఏ నిర్మాతకి ఇన్విటేషన్ రాలేదండి.
ఇక్కడ వేక ఇదా?
గద్దరయ్య అక్కడేమో మాకు పిలుపు రాలేదు, ఇక్కడ ఇన్విటేషన్ రాలేదు.
గద్దర్ అవార్డు. ఆహా! <laughs>
నిన్న సాయంత్రం మన ఫిల్మ్ క్లబ్లో
అదే గ్రాండ్‌గా చేస్తున్నారని చెప్తున్నారు కదా ఇక్కడ.
గ్రాండ్ అంటే ఎవరిని పిలుస్తారు? మీ పార్టీ పిలుచుకుంటారా?
<laughs>
నిర్మాతలు కదా అసలు, నిర్మాతలు కదా మా మనుగడ, చాంబర్ కదా.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ అంటే ఏంటండి అసలు? సినిమా సినిమా చాంబరే కదా, నిర్మాత మండలి కదా.
అదే. అంటే సాయంత్రంలోపు పిలుద్దాం అనుకున్నారేమోనండి. ఇంకా కాసేపటికి వచ్చేస్తాయేమోనండి.
పోలేండి, మీ ద్వారా చెప్తే ఇంకో గంట ముందు పంపిస్తారేమో చూస్తున్నాం.
<laughs>
ఏమంటే పెళ్ళికైనా పది రోజుల ముందు పిలుస్తారు సార్, ఇప్పుడు దీనికి అట్లీస్ట్ ఒక రోజు ముందు కూడా పిలవరా?
అదే.
అంటే నేను నా గురించి చెప్పట్లేదు, నా గురించి చెప్పట్లా.
హ్మ్.
దిల్ రాజు గారు బాగా క్లోజు, నేను వెళ్ళి నేను వెళ్ళగలను, నేను దాచుకుంటాను, నేను అలా దాని గురించి అడగట్లా.
అదే. హ్మ్.
మీరు ముఖ్యంగా నిర్మాతల్ని ముందు మనం గౌరవించిన బాధ్యత ఉంది. ఇంకా అవార్డ్స్ వచ్చిన ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఇంతవరకు అవార్డ్స్ ఇంకా వెళ్తున్నాయటండి. ఇది ఇన్విటేషన్లో అవార్డ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఒక అవార్డు వచ్చిందని కాబట్టి వాళ్ళకి లాస్ట్ మినిట్లో వస్తుంది, కానీ మీకు నాకు వస్తుందని తెలియదు, ఇంతవరకు ప్రెస్ కూడా రాలేదండి ఇన్విటేషన్ అది.
ఓకే. హుహు. అదే. హ్మ్. అవును రాలేదు.
కాబట్టి ఇవన్నీ ఒక రోజు ముందు చేసిన పనులండి, లాస్ట్ మినిట్లో చేసుకుంటే ఎలాగా?
హ్మ్. అదే.
రేపు ప్రోగ్రాం ఉందంటే మనం ఈవేళ పనులు మనం ఉంటాం, రేపు ఇన్విటేషన్ వస్తుందా రాదనుకుంటే వేరే పని చేసుకుంటాం.
అదే.
అంటే ఇప్పుడు నేను వెళ్ళటం కోసం అడగట్లేదు సార్, నేను చెప్పింది సంస్థ తరపున మాట్లాడుతున్నా.
అదే. హ్మ్.
ఇప్పుడు ఛాంబర్కి యాభై మంది ఈసీ మెంబర్లు ఉంటారు, యాభై ఇన్విటేషన్ పంపాలి.
హ్మ్.
లేదంటే ఆ కౌన్సిల్కి ఒక పాతిక మంది ఉన్నారు, కౌన్సిల్కి పంపాలి మినిమం, ఆ తర్వాత నిర్మాతలు పంపాలి.
అదే. అవును.
పైగా చాం మన దిల్రాజు గారు ఎవరండి, ఎఫ్డీసీ చైర్మన్ అంటే మా గర్వం కదా, మా మా ఛాంబర్ ప్రెసిడెంట్ కదా నిన్నటిదాకా ఆయన.
అదే. అవును.
కాబట్టి మేము మిమ్మల్ని ఎప్పుడు చేసినప్పుడు అయినా అప్పుడు చేయాలి తప్ప లాస్ట్ మినిట్లో ఇస్తే ఆడాడు ఆడాడు ఉంటుంది కదా.
అదే.
ఇది కంప్లైంట్ కాదు, మీకు కన్విన్స్ చేస్తున్నాను అంతే విషయాన్ని.
అదే. అవును.
అది రెండోది విషయం కం మాత్రం కంప్లైంట్ అండి.
హ్మ్.
ఇది మన దుర్గేష్ గారు పదిహేను తారీఖు మీటింగ్ పెడుతున్నారు కదండి, ఆ మీటింగ్ వ్యక్తుల్ని పిలవడం అనేది మీ ఇష్టం, పిలుచుకోండి, కానీ వ్యవస్థను కూడా పిలవాలి.
హ్మ్. వ్యవస్థను మాత్రం పిలవాలి.
తర్వాత మీరు అనుకుని పిలుచుకోండి.
అదే.
ఇప్పుడు దీ సినిమాలు తీసే పెద్ద ప్రొడ్యూసర్లు పది మంది పన్నెండు మంది ఉన్నారు సార్, ఆ పన్నెండు మందిని పిలవండి.
హ్మ్. అదే.
ఇంకో మీ ఇష్టం, మీకు ఎవరు నచ్చితే పిలవండి.
హ్మ్. అదే చాంబర్‌కి సంప్రదిస్తారులే. చాంబర్‌ని నిర్మాతల మండలిని సంప్రదించకుండా వాళ్ళు చేయరనుకోండి.
ఇప్పుడు నేను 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 దాంట్లో ట్రెజరర్ని, ఈ ఛాంబర్లో ఎగ్జిక్యూటివ్ యాక్టివ్ మెంబర్ని అండి.
పిలుస్తారు. <clears throat> అదే. హ్మ్. అవును.
నన్ను పిలవక్కర్లేదు, మీరు నాకన్నా సంబంధం పిలవండి పోనీ.
హ్మ్. అదే.
నేను నన్ను పిలవమని నేను నా బాధ ఏం లేదు దాంట్లో.
అవును.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేము ఫోటోలు దించుకోవాల్సింది లేదు, మేము మాకు సీఎం గారు బాగా తెలుసు.
అదే. మీరు ఎట్టాగో ఇప్పుడు చెప్పారు కాబట్టి, మీడియా ముఖంగా చెప్పారు కాబట్టి వాళ్ళ దృష్టికెళ్తదండి. వాళ్ళు అలాగే చేస్తారు.
అదే మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముందు వాళ్ళు చేసే దాంట్లో అంటే లోపం ఉందని కాదు తప్పట్లేదండి, వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు చేస్తారండి.
అదే. అదే.
మీకు కొంచెం సూచించేవాడు మనిషి కావాలి.
అదే.
చెవిలో మాట చెప్తే అవును ఇది కరెక్టే కదా అని వాళ్ళు మార్చుకుంటారు.
హ్మ్. అదే. అదే.
మీరు మీ నచ్చిన వాళ్ళు యాభై మంది పిలుచుకోండి, వ్యవస్థను పిలవండి, నన్ను కాదు.
అదే. హ్మ్.
ఛాంబర్ని పిలవండి, కౌన్సిల్ పిలవండి, కౌన్సిల్ బాధ్యత చెప్పండి, ఏమై మీరు ఇరవై మంది తీసుకురావండి, మీరు ఇరవై మంది తీసుకురామని చెప్పండి.
అదే.
వాళ్ళు ఇరవై మందిలో సమ్మతులు ఎవరు వాళ్ళు తీసుకెళ్తారు.
అవును.
ఇప్పుడు నాకు తెలిసి భరతభూషణ్ గారికి పర్సనల్గా ఫోన్ చేసి చెప్పుంటారు, అలాగే దామోదర్ ప్రసాద్ గారికి పర్సనల్గా ఫోన్ చేసి చెప్పుంటారు.
హ్మ్.
వాళ్ళు ప్రెసిడెంట్ సెక్రటరీ హోదాలో కాదు,
ఓకే. హుహు. వ్యక్తిగత హోదాలో.
అంతేగా మరి. మీ పర్సనల్గా మీరు వ్యక్తిగత హోదాలో చెప్పకపోతే మీరు టు the chamber అని రాయాలి కదా, అదే టు the council అని రాయాలి కదా.
హ్మ్. అదే.
అలా రాయగానే మీరు పర్సనల్గా ఫోన్ చేసి చెప్పారని అర్థం ఏంటి?
అదే.
వ్యక్తిగత హోదాలో పిలిచారు. కాబట్టి మేము అలా ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
మీరు వ్యవస్థలను పిలవండి, సంస్థలను పిలవండి, వాళ్ళ తరపున రిప్రజెంటేషన్ ఉంటే వాళ్ళు వెళ్ళండి, నాకు అవసరం లేదు, నేను నేను పిలవట్లేదు.
అదే. ఓకే.
దుర్గేష్ గారు నాకు చాలా బాగా తెలుసండి, మనం చాలా గౌరవిస్తారు, చాలా అభిమానిస్తారండి ఆయన.
హ్మ్. హ్మ్.
మన మనలాంటి వాడు వెళ్తే చెవులు చెప్తాం, గురుగారు పలానా ఇది పలానా ఇది అని చెప్తాం, ఆయన సలహా చెప్తాం.
అదే. అవును.
కాబట్టి మీరు వ్యవస్థల్ని గౌరవించండి, వ్యవస్థను పిలవమని రిక్వెస్ట్ చేస్తున్నాం. This is not a demand.
అదే. అదే.
మేము వన్ ఆఫ్ the part. నేను తెలుగుదేశం పుట్టినప్పుడు నుంచి తెలుగుదేశం సభ్యుడు నేను.
హ్మ్. అదే.
ఏమంటే పవన్ కళ్యాణ్ గారికి వీర అభిమాని.
హ్మ్.
నాగబాబు గారితో నేను పదమూడు సినిమాలు తీశా. నాగబాబు గారు సొంత మనిషిని నేను.
అదే.
నాగబాబు గారికి ఆయన ప్రేమించే ప్రొడ్యూసర్లు పది మంది ఉంటే పది మంది ఉంటే నేను వనలో ఉంటాను.
అదే.
అది అంటే ఎన్ని నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే వ్యవస్థను గౌరవించండి, వ్యవస్థను పిలవండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను.
హ్మ్. అదే. Thank you అండి. హ్మ్.
నమస్కారం. మీ ద్వారా ఈ సందేశాన్ని నాకు పంపించండి.
నమస్తే. <chuckles> తప్పనిసరిగా.